అదేవిధంగా గ్రామీణ సడక్ యోజన ఉంది, PMGSY 4. దీంట్లో ఇంతకుముందు రోడ్లు లేనటువంటి ప్రాంతాలకి, హ్యాబిటేషన్స్కి రోడ్లు వేసుకునేటువంటి అవకాశం ఉంది.
ఈ 2 సిటీ స్కాన్లు వస్తే పేద ప్రజలందరికీ కూడా భారం చాలా తగ్గిపోతుంది. 45 క్రోర్స్ ఖర్చు పెట్టి ఈ బిల్డింగ్ కట్టారు. నాట్కో నన్నపనేని గారికి వీళ్ళందరికీ కూడా చాలా హృదయపూర్వక కృతజ్ఞతలు.
ఆస్టిన్లో ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు అందరికీ కూడా, అదేవిధంగా జనసేన, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు.
నీతికి, నిజాయితీకి, ధైర్యానికి, స్వచ్ఛతకి, పేదవాళ్ళకి నిజంగా న్యాయం జరిగే విధంగా తోడ్పడినటువంటి అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఆవిష్కరించుకోవడం అనేది మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంటుంది. అత్యంత మారుమూల గ్రామాల్లో, ఆ మారుమూల గ్రామాల్లో ఎక్కువ మంది డబ్బులు ఎక్కువ పెట్టి పే చేయలేరు. ప్రైవేట్ ప్లేయర్స్ ఎక్కువగా కూడా రాలేరు అక్కడికి. వాళ్ళు చేయాలనుకున్నా వాళ్ళకి బిజినెస్ వైబిలిటీ ఉండదు. కాబట్టి ఆ ప్రాంతాలకి ఇంటర్నెట్ ఇవ్వాలంటే కేవలం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తలుచుకొని డబ్బు ఖర్చు పెట్టి లాభాపేక్ష లేకుండా చేసినప్పుడు మాత్రమే ఆ పేద ప్రజలకి న్యాయం జరుగుతుంది.